రాష్ట్ర ప్రజలు కూటమి అభ్యర్థులకు బ్రహ్మరథం పడుతున్నారని, దేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ, రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయమని సీఎం రమేష్, పంచకర్ల రమేష్ బాబులు అన్నారు. సరిగ్గా గత ఎన్నికల సమయంలో విశాఖపట్నం కోడికత్తి డ్రామాతో అధికారాన్ని ఎలా పొందారో ఇప్పుడు అదే విధంగా విజయవాడలో రాయిదాడితో సానుభూతి పొందాలని జగన్ చూస్తున్నారని వారు విమర్శించారు. అనకాపల్లి పార్లమెంటు కూటమి అభ్యర్థిగా సీఎం రమేష్, పెందుర్తి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పంచకర్ల రమేష్లు పోటీ చేస్తున్న నేపథ్యంలో వారిరువురు సింహాచలం శ్రీ వరలక్ష్మి నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత సింహాచలం నుండి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఊహించిందే ఏదైతే ఇదే విశాఖపట్నంలో కోడికత్తి జరిగిందో అదే డ్రామా, అదే నాటకం, అదే జగన్ నాటకం. ప్రజలు ఈ ముఖ్యమంత్రి వద్దు బాబో, మాకు ఈ రాష్ట్రం నష్టపోయింది అని చేసినప్పుడు నిన్న ఉదయం చూడండి, మంగళగిరిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ ఇస్తూ ఆయన ఏ విధంగా ముఖం పెట్టుకొని ఉన్నాడో ప్రజాభిమానం కోల్పోయారు. కోల్పోయినప్పుడు ఈ నక్కజిత్తులు ఉపాయాలు ప్రజలకు ఎన్నిసార్లు మోసం చేస్తామనుకుంటారో ఆ మోసాలు ఇక సాగవు. ఒక ముఖ్యమంత్రికి బస్సులో ఉంటే కరెంటు ఆఫ్ చేశారు. కరెంటు ఆఫ్ చేసేసి ఆ చీకట్లో ఏమి జరుగుతుందని ఎవరన్నా రాయి వేస్తే ఒక్క అక్కడ ఉండే పోలీసు వాళ్ళకి ఒక్కరికి తగలదు. డైరెక్ట్గా ముఖ్యమంత్రికి పక్కన ఉండే అభ్యర్థికి జరుగుతున్నాయంటే కరెంట్ ఆఫ్ చేసుకుని ఈ డ్రామాలు చాలు. ప్రజలు నవ్వుకుంటున్నారు. ప్రజాభిమానం పోయిన తర్వాత ఈ నక్కజిత్తులు వద్దు. ప్రజల్లో మీరు తిరగండి, చేయండి. నిజంగా జరిగితే మీ దగ్గర ఇంటెలిజెన్స్ ఉంది, పోలీసులు ఉంది, దాదాపు కొన్ని వేల మంది అక్కడ పోలీసులు ఉన్నారు. ఇది జరిగితే చీకట్లో మీకై మీరే లైట్లు ఆఫ్ చేసుకొని మీరే చేసుకొని జరిగి సానుభూతి సంపాదించుకోవాలన్నారు. ఇంత చీప్ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్ వద్దు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారో. మీరు ప్రజాభిమానం కోల్పోయారు. ఇలాంటి నక్క చేతులు ఇంకా మానుకొని మర్యాదగా ఉంటుంది. దిగి మీకై మీరే రాజీనామా చేసి దిగిపోతే బాగుంటుంది.
అభ్యర్థులైన ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్న మేమందరం కూడా గెలవాలి అని, ఈ రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర కేంద్రాల్లో ఒక ముఖ్య భూమిక పోషించాలి అని చెప్పి సింహాద్రి అప్పన్నను కోరుకోవటం జరిగింది. ఈ పొత్తు అనేది ఎవరి స్వార్థంతో కూడుకున్నది కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తుకి పునాది.
5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని 20 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానాన్ని ఒక్క అవకాశం వచ్చి ఆ అవకాశాన్ని ఆయన మంత్రులు, ఆయన ఎమ్మెల్యేలు వాడుకున్నారు తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. ప్రజలందరూ దీన్ని గమనించే సీఎం రమేష్ గారికి కానీ మాకు కానీ బ్రహ్మరథం పడతా ఉన్నారు. సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీ అవటం ఖాయం, వారి 7 అభ్యర్థులు ఎమ్మెల్యేలు అవటం ఖాయం. ఈ రాష్ట్రంలో 150 పైచిలుకు సీట్లతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటం, 400 ఎంపీలతో మోడీ గారు ప్రధానమంత్రి అవటం ఖాయం. మమ్మల్ని ఆశీర్వదించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.